హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో పంజాబీ డ్రెస్కి నెక్ ఇలా వచ్చినప్పుడు మనం ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా నేను ఇక్కడ ఈ నెక్కు వచ్చేసి లోడింగ్ పద్ధతి, అంటే మనం లోడింగ్ పద్ధతిలో చేస్తున్నాను. ఇక్కడ మనం షోల్డర్ కోసం నాలుగు ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ చేసుకొని ఇలా వీ నెక్ అండి, ఇది వీ నెక్. ఈ నెక్ కోసం మనం ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి లైనింగ్ పీస్ మీద. లేదా మీరు డైరెక్ట్ లైనింగ్ పెట్టుకొని మీకు షోల్డర్ ఎంత కావాలో అంత చూసుకొని మనం లోడింగ్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. నేను ఇక్కడ వీ నెక్ అనేది డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత డ్రెస్ వచ్చేసి రైట్ సైడ్ వైపున పెట్టేసుకొని మనకి ఇక్కడ షోల్డర్ షోల్డర్ ఎంత కావాలో అంత ఉంచేసుకొని మనం మార్కింగ్ చేసుకున్నాం కదా నాలుగించులకి. ఇలా మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలండి. లోడింగ్ పద్ధతిలో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముఖ్యంగా అయితే కొత్తగా నేర్చుకునే వారికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ క్లాత్ అనేది ఎక్కడ మనకి కదలకుండా, లైనింగ్ క్లాత్ అనేది కదలకుండా నీట్గా చూసుకొని ఈ పిన్నులు అనేది పెట్టేసుకోవాలండి, సెట్ చేసుకోవాలి. అంటే మీకు హైట్ కరెక్ట్గా సరిపోతుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనకి హైట్ అనేది చూస్తుంటే కొంచెం తక్కువగా అనిపిస్తుంది కాబట్టి డ్రెస్ హైటు ఇలా కిందిగా కొంచెం పెట్టి మళ్ళీ దీనికి పిన్నులు అనేది సెట్ చేస్తున్నాను. ఇలా పిన్నులు సెట్ చేసిన తర్వాత మనం స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయాలి. చూడండి, ఇక్కడ నేను మార్కింగ్ చేసుకున్న దాని పక్కన అంటే మనకి కొంచెం క్లాత్ అనేది ఎక్కువగా మిగిలిపోయినట్టు అనిపిస్తుంది. నెక్ అనేది కొంచెం బ్రాడ్గా రావట్లేదు, చిన్నగా వస్తుంది కాబట్టి కొంచెం ఒక పావు ఇంచు మనం మార్కింగ్ చేసుకున్న పక్క నుంచి ఇలా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనకి వి షేప్ ఉంది కదా, ఆ షేప్ దగ్గర వచ్చేసి కొంచెం పర్ఫెక్ట్గా రావాలండి. అప్పుడే మనకి నెక్ షేప్ అనేది నీట్గా తిరుగుతుంది. ఇలా పాదాన్ని పైకి లేపి మళ్ళీ పాదాన్ని కిందికి దింపి ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, ఇలా స్టిచ్చింగ్ చేసి చూడండి. ఇలా ఇలాంటి మనకి రెడీమేడ్ మెటీరియల్స్ వచ్చినప్పుడు మనకి స్టిచ్చింగ్కి ఇచ్చినప్పుడు ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలండి. అప్పుడే పర్ఫెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ మనం ఈ షోల్డర్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. మనకి ఇక్కడ రెండు కరెక్ట్గానే వచ్చింది. ఇప్పుడు మనం పిన్నులు అనేది తీసేయాలండి. అంటే మనకి నెక్ వచ్చేసి మనం స్టిచ్చింగ్ చేసాం కదా, అది కరెక్ట్గా వచ్చిందా లేదా అని చెక్ చేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. లోపల ఈ నెక్ వచ్చేసి ఒక పాదం ఇంచు ఖర్చు ఉంచేసి మిగతా క్లాత్ని కట్ చేసి ఈ నెక్ చుట్టూ కట్స్ అనేది పెట్టుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకోవడం వల్ల నెక్ అనేది నీట్గా వచ్చేస్తుంది, ఇంకా నీట్గా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా కాట్లు అనేది పెట్టుకోవాలి. ఇలా కాట్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఈ సైడ్ చూడండి, ఇలా మనకి క్లాత్ అనేది నీట్గా క్లాత్ మిగిలిందా లేదా లేదా వర్క్ మీదకి వచ్చిందా అని చెక్ చేసుకోవాలి. మనకి ఇక్కడ కరెక్ట్గానే వచ్చింది. ఇప్పుడు దీనికి మనం లోడింగ్ లోపల సైడ్కి, అంటే మనకి వర్క్ వచ్చేసి బయట వైపుకు ఉంటుంది కదా నెక్, లైనింగ్ వచ్చేసి లోపల సైడ్కి పంపించి ఈ విధంగా మళ్ళీ దానిపై నుంచి ఫినిషింగ్ నీట్గా ఉండడానికి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి.
ఇక్కడ మీకు సరిచేసి చూపిస్తున్నాను. లైనింగ్ అనేది మనకి బయటికి కనిపించదండి, కనిపించకుండానే మీరు ఫినిషింగ్ నీట్గా వచ్చేటట్టుగా ఈ లైనింగ్ అనేది లోపల సైడ్కి ఉండేటట్టుగా పెట్టుకొని పైనుంచి ఒక స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. చివరికి స్టిచ్చింగ్ అనేది వేసుకోండి. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. మన వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి తప్పకుండా. ఇక్కడ మళ్ళీ ఈ నెక్ తిరిగే దగ్గర నీడిల్ని కిందికి దింపి దింపి పాదాన్ని పైకి లేపి ఈ విధంగా మళ్ళీ ఈ పాదాన్ని కిందికి దించి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చాలా నీట్గా వచ్చేసింది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అనేది చేయండి. ఇంతేనండి, చూసారు కదా నెక్ ఎంత ఈజీగా స్టిచ్చింగ్ చేసాము. Bye friends.